హాయ్ అండి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మార్తీ ఎడ్యుకేషనల్ వరల్డ్ అందరికీ నమస్కారం అండి ఈరోజు నేను టెట్ ఏపీ టెట్ పేపర్ టూలోని ఇంగ్లీషు సబ్జెక్టులో గ్రామర్కి సంబంధించిన ప్రిపోజిషన్లోని ఇంత ముందు వీడియోలోని ఇంపార్టెంట్ ప్రిపోజిషన్స్ మీద బిట్స్ ఇచ్చానండి దాని కంటిన్యూషన్ అనమాట ఈ బిట్స్ ఆ వీడియో కానీ మీరు చూడకపోతే ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను ఒకసారి చూడండి ఇది పార్ట్ టూ అనమాట ప్రిపోజిషన్స్ మీద ఇంపార్టెంట్ బిట్స్ అండి ఇది ఏపీ టెట్కి ఎవరైతే సెకండ్ పేపర్కి ప్రిపేర్ అవుతారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటాయండి ఈ ప్రిపోజిషన్స్ మీద చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనమాట ఇందులోంచి తప్పకుండా ఖచ్చితంగా బిట్స్ అనేవి మనకి ఏపీ టెట్ పేపర్లో వస్తాయి అంత ఇంపార్టెంట్ బిట్స్ అనమాట అయితే ఈ బిట్స్ ఏంటంటే ఇప్పుడు చూద్దామండి ఈజ్ ఫాదర్ డైడ్ జాండీస్ ద ఏజ్ ఆఫ్ సిక్స్టీ చూడండి జాండీస్కిను ద ఏజ్కిను డైడ్కి జాండీస్కి మధ్య ఐఫెన్ ఉంది అలాగే ఏజ్కి జాండీ అలాగే జాండీస్కి దాకి మధ్య ఐఫెన్ ఉంది దాంట్లోని డాష్లు అనమాట దాంట్లో ఏ ప్రిపోజిషన్ వస్తుంది అన్నది ఇప్పుడు మనం ఇందులోంచి తెలుసుకోవాలి ఆఫ్ ఎట్ వస్తుందండి ఆఫ్ జాండీస్ ఎట్ ద ఏజ్ ఆఫ్ సిక్స్టీ అనమాట దిస్ బుక్ ఈజ్ ఏ కలెక్షన్ ఆఫ్ షేక్స్పియర్స్ పోయమ్స్ ఆఫ్ నేనే ముందు చెప్పాను ఫోర్త్ వన్ ఆన్సర్ దే హ్యావ్ క్వ క్వారల్డ్ ఎ పీస్ ఆఫ్ ల్యాండ్ ఓవర్ అండి ఫోర్త్ వన్ ఆన్సర్ షీ హెయిల్స్ డాష్ ఏ నోబల్ ఫ్యామిలీ ఆఫ్ రాజ్ పుట్స్ ఫ్రమ్ అండి నెంబర్ వన్ ఆన్సర్ ఎవరెస్ట్ ఈజ్ ఎయిట్ థౌసండ్ అండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఎయిట్ ఫీట్ హై డాష్ ద సీ డాష్ ద సి లెవెల్ అబౌ ద సి లెవెల్ అండి ద మీటింగ్ టు ప్లేస్ డాష్ ద కంపెనీస్ కార్పొరేట్ ఆఫీస్ ఎట్ ద టేబుల్స్ ఆర్ మేడ్ ఆఫ్ వుడ్ నెంబర్ వన్ ఆన్సర్ ఇన్ ద మంత్ ఆఫ్ డిసెంబర్ ద టెంపరేచర్ ఫాల్స్ డాష్ ఫోర్ డిగ్రీల్స్ సెంటీగ్రేడ్ బిలో అండి యూ కెనాట్ రీలే డాష్ యువర్ ఫ్రెండ్స్ ఫర్ ఎవ్రీథింగ్ ఆన్ అండి హీ హ్యాస్ నో ఇంట్రెస్ట్ డాష్ స్టడీస్ బట్ హీ ఈస్ ఇంట్రెస్టెడ్ డాష్ గేమ్స్ ఫర్ ఇన్ రెండు డ్యాష్లు ఫస్ట్ ఫర్ వస్తుంది తర్వాత ఇన్ గేమ్స్ అని వస్తుంది ద టెలిఫోన్ అండ్ ద డోర్ బెల్ ర్యాంక్ డాష్ ద సేమ్ టైం ఎట్ ద సేమ్ టైం నెంబర్ వన్ ఆన్సర్ గాంధీజీ ఫాట్ డాష్ ద బ్రిటిష్ డాష్ ద ఫ్రీడమ్ ఆఫ్ అవర్ కంట్రీ విత్ ఫర్ సెకండ్ వన్ ఆన్సర్ ఐ ఆమ్ డాష్ లవ్ విత్ హెర్ హూ హ్యాస్ గ్రేట్ లవ్ డాష్ నాలెడ్జ్ ఇన్ ఫర్ ఫస్ట్ దాంట్లో ఇన్ లవ్ తర్వాత ఫర్ నాలెడ్జ్ కిరణ్ ఫెల్డౌన్ వైల్ హీ వాజ్ రన్నింగ్ డాష్ ఎ బాయ్ ఆఫ్టర్ ఎ బాయ్ ఐ ఆమ్ గ్రేట్ఫుల్ డాష్ మై ఫ్రెండ్స్ డాష్ దేర్ మోరల్ సపోర్ట్ టు ఫేస్ వాజ్ పుట్ డాష్ ద జడ్జ్ అండ్ హీ డిసైడెడ్ ఇట్ విత్ ఇన్ ఏ ఇయర్ బిఫోర్ అండి థర్డ్ వన్ ఆన్సర్ ఐ లాస్ట్ మై పాస్పోర్ట్ డాష్ ద వే టు కల్కత్తా ఆన్ అండి There are usually a lot of parties, dash New Year's Eve. On and me, the bridge dash this river was built in the year 1995. Over. The old house is being offered dash sale for sale. Third one answer. It is very difficult to enter dash partnership with a new person. Into. Never quarrel dash your friends with, with your friends. ఈ సాట్ డాష్ మీ డాష్ టాక్ టాకింగ్ టు మీ బిసైడ్ బిసైడ్స్ బిసైడ్ మీ బిసైడ్ టాకింగ్ టు మీ ఫస్ట్ వన్ ఆన్సర్ ద ర్యాట్ విచ్ వాజ్ డాష్ ద కిచెన్ ర్యాండ్ డాష్ ద బెడ్రూమ్ ఇన్ వస్తుంది ఫస్ట్ దాంట్లో తర్వాత ఇన్ టూ వస్తుంది థర్డ్ వన్ ద్రీ బ్రదర్స్ షేడ్ ద ప్రాపర్టీ డాష్ దెమ్ సెల్స్ వైల్ టూ అదర్స్ ఫాట్ డాష్ దెమ్ సెల్స్ ఫర్ ద ప్రాపర్టీ అమాంగు బిట్వీన్ ఇవండి ఇంపార్టెంట్ ప్రిపోజిషన్స్ మీద బిట్స్ ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకే థ్యాంక్ యూ అండి